Praise the Lord. నేటి దిన వాగ్దానము: జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములు కుమ్మరించును. సామెతలు 15:2 వచనము. మన నాలుక ఎల్లప్పుడూ ప్రభు అయిన యేసుని నామమును పైకి ఎత్తి పట్టేదిగా ఉండాలి. అంతేకాని వ్యర్థమైన మాటలకు కఠినంగా తీర్పు తీర్చేందుకు, విమర్శించేందుకు, దూషించేందుకు లేక అబద్ధాలాడేందుకు కాదు. నీ నాలుక శపించేదిగా కాక ఒకరిని ఆదరించేదిగాను, ప్రోత్సహించేదిగాను, బలపరిచేదిగాను, ఆశీర్వదించేదిగాను ఉండాలి. మనం అనుకూలమైన మాటలు తప్ప బలహీనపరిచే మాటలు మాట్లాడకూడదు. జీవమరణములు నాలుక వశం. అంతేకాదు, నీవేమాత్రం అతిశయించకుండా ఉండాలి. ఎందుకంటే అతిశయించే వారిని దేవుడు ద్వేషిస్తాడు, దీనులను లేవనెత్తుతాడు ఆయనే యేసయ్య. కాబట్టి నీవు మాట్లాడే మాటల విషయంలో జాగ్రత్తగా ఉండు. మన నాలుక జాగ్రత్త వహించినట్లు ఈ రోజు నుండి నా నాలుకను నా రక్షకుని మహిమపరిచేందుకు, నా తోటి వారిని ప్రోత్సహించేందుకు వాడతానని దేవునితో ఒక నిబంధన చేద్దాం. ప్రార్థన. తండ్రి, ఇంతకాలం నా నాలుకతో ఎంతో అజాగ్రత్తగా మాట్లాడాను. నా నాలుకను దుర్వినియోగపరిచేందుకు క్షమించు. అనేకసార్లు అబద్ధలాడాను, విమర్శించాను, అనేకులను వేలెత్తి చూపి వారిని గాయపరిచాను. మీరు నా పట్ల చూపించే మంచితనానికి కృతజ్ఞత చూపండి. నేను సనుక్కుంటూ గునుక్కుంటూ ఉన్నాను. పరిశుద్ధమైన నూతన నాలుక కలిగి ఉండుటకు నాకు నీ కృప దయచేయము. నీ నామంను మహిమపరచుటకు నన్ను వాడుకోండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.